హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ అరుణ. ఈరోజు కొబ్బరి చిప్పలో టీ తయారు చేస్తున్నానండి. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దాన్ని కడిగేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసానండి. కాస్త కొద్దిగా tea powder, half teaspoon sugar, కొద్దిగా అల్లం ఇలాచి దంచి వేసుకుంటున్నానండి. కాస్త మరిగాక కాస్త మరిగిన తర్వాత కొన్ని పాలు యాడ్ చేసుకున్నానండి నేను. చూడండి, ఒక 5 మినిట్స్కి మొత్తం మరిగిపోతుంది టీ అనేది. టీ పొంగి కిందికి పడిపోకుండా కొంచెం స్పూన్ తీసుకుని అటు ఇటు కలుపుతున్నానండి. టీ పొంగిపోతుంది, పొంగకుండా అలా కలుపుతున్నానండి నేను. అంతేనండి, టీ మరిగాక టీ మరిగిపోయిందండి. నేను వడపోసుకుంటున్నాను గ్లాస్లోకి. చూడండి, కొద్దిగా వచ్చింది టీ, ఎక్కువ రాలేదు. కొబ్బరి చిప్పల్లో కొంచెం కొద్దిగానే పట్టినందుకే కొంచెం వచ్చింది టీ అనేది. పర్లేదండి, టేస్ట్ చేసాము, పర్లేదు బాగానే ఉందండి, టేస్ట్ బాగుంది. Thank you.